ఓం శ్రీ మాత్రే నమః. హాయ్, హలో, నమస్తే. Welcome back to Anirudh Views. 2025 సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పటి వరకు ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం, ఈ మాసం చాలా విశిష్టమైన మాసం. హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావించే మాసాల్లో ఒకటి శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువుని, అదేవిధంగా శివయ్యను విశేషంగా పూజిస్తారు. ఈ మాసం వర్షాకాలంలో వస్తుంది. ప్రకృతి పచ్చగా కళకళలాడుతూ ఆధ్యాత్మిక వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం అనగా 2025వ సంవత్సరంలో శ్రావణ మాసం జూలై 25 శుక్రవారం శ్రావణ శుద్ధ పాడ్యమితో ప్రారంభమవుతుంది. ఆగస్టు 23 శనివారం అమావాస్య తిథితో ముగుస్తుంది. ఈ సంవత్సరం శ్రావణ శుక్రవారంతో శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసంలో అనేక విశేషమైన పర్వదినాలు ఉన్నాయి. వాటిలో శ్రావణ శుక్రవారాలు, ఇంకా వరలక్ష్మి వ్రతం, వాటన్నిటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇదండి ఈరోజు మన వీడియో. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉంటే మీరు తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.